తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రవాణా శాఖ ప్రభుత్వ ఆదేశాల అనుసారంగా ఈరోజు చెక్ పోస్టులు రిమూవల్ జీవో ప్రకారము అండ్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారి సర్క్యులర్ ప్రకారము, ప్రభుత్వ ఆదేశాల ప్రకారము కన్వీనియంట్ కొరకు, ప్రజల యొక్క కన్వీనియంట్ కొరకు ఈ చెక్ పోస్టులు రిమూవ్ చేయడం జరుగుతున్నది. అండ్ ఇందులో భాగంగా ఇప్పుడు ఆన్లైన్ వ్యవస్థ నడిపిస్తుంది. అందులో ఎవరికైనా ఏ సర్వీసెస్ అయినా కానీ ప్రభుత్వము ఆన్లైన్ విధానం అంటే టీపీలు కానీ అండ్ పర్మిట్లు కానీ టెంపరీ పర్మిట్లు కానీ ఏవైనా కానీ వాళ్ళు ఆన్లైన్లోనే బార్డర్ ఎంటర్ అవుతుంటూ తీసుకొనేసి వాళ్ళు లోపలికి ఎంటర్ కావాలి. ఆ ఎంటర్ అయిన సమక్షంలో వాళ్ళు ఆ ట్యాక్స్ అవన్నీ పేమెంట్ చేసుకొని ఆన్లైన్లోనే ఫీజు కట్టుకొని రావాలి. ఇన్ కేస్ ఎవరైతే ఆ విధమైన ప్రొసీజర్ లేదనుకోండి, లోపల మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. దాంట్లో భాగంగా ట్యాక్స్ పెనాల్టీతో కట్టడం జరుగుతుంది. సో ఇదంతా కూడా ప్రభుత్వము ప్రజలకు రోడ్డు పైన ఏ రకమైన ఇబ్బందులు లేకుండా మరి సులభతరంగా ఉండటానికి కొరకు ఆన్లైన్ వ్యవస్థ కొరకు ఈ చెక్ పోస్టులను తీసేయడం జరుగుతుంది. ప్రజలు ప్రతి ఒక్కరు కూడా, రోడ్ యూజర్స్ అందరూ కూడా రోడ్ సేఫ్టీ నియమాలు పాటిస్తూ దయచేసి అందరూ కూడా యాక్సిడెంట్ ఫ్రీ సమాజంగా ఉండాలని కోరుకుంటున్నాను. రవాణా శాఖ, సంగారెడ్డి జిల్లా.